ఆగస్టు యొక్క మొదటి వారంలో ఉమ్రా యొక్క బ్యాచ్లు వెళ్తున్నాయి. అందులో ముఫ్తీ ముద్దసిర్ గారు అలాగే నేను ఉంటాం ఇన్షాల్లా తప్పకుండా. మీలో ఎవరైనా మాతో పాటు ఉమ్రాకి రావాలనుకుంటే ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
జమాత్ వాళ్ళు చాలా బలవంతం పెడితే మధ్యాహ్నం వాళ్ళతో పాటు భోజనం చేయడం జరిగింది. స్పెషల్గా మా మసీద్ ముందున్న అరటి చెట్టు ఆకులతో భోజనం. అలాగే ఈరోజు మసీద్ యొక్క ఆర్చ్ యొక్క పని జరిగింది. అల్హమ్దులిల్లా, మసీద్ యొక్క ఆర్చ్ యొక్క పని పూర్తయింది.
ఆగస్టు యొక్క మొదటి వారంలో ఉమ్రా యొక్క బ్యాచ్లు వెళ్తున్నాయి. అందులో ముఫ్తీ ముద్దసిర్ గారు అలాగే నేను ఉంటాం ఇన్షాల్లా తప్పకుండా.